ఎగ్ పచ్చడి ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. సో ఎప్పుడు ఎగ్తో ఒకేలా కాకుండా ఇలా కొంచెం అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తుంటే దీన్ని పచ్చడి అయినా అనుకోండి, లేకపోతే కర్రీ అయినా మీ ఇష్టం ఏదైనా అనుకోండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో బాగుంది, నాకు నచ్చింది కాబట్టి నేను కొత్తగా ట్రై చేశాను, నచ్చింది కాబట్టి మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో చూసి తర్వాత మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పచ్చడి అండి. సో యాక్చువల్లీ అయితే పిల్లల కోసమని ఒక 2 ఎగ్స్ బాయిల్ చేసి వాళ్ళు తినలేదని సరే ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని చేశాను, కానీ చాలా బాగా కుదిరిందండి పచ్చడి అయితే. సో ఇక్కడైతే ఫస్ట్ ముందుగానే 2 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత ఇలా స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఎగ్స్ వేసుకోవాలండి. సో ఈ విధంగా వేసుకొని అయితే సో 2 సైడ్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుని మనం పచ్చడి పెట్టుకుంటే మనకి ఎక్కువ డేస్ వరకు వస్తుందండి. సో ఎక్కువ డేస్ తినలేము అనుకునే వాళ్ళు ఒక 1-2 డేస్కైనా ఈ విధంగా చేసుకోవచ్చు. లేకపోతే ఎక్కువ అంటే మెంబర్స్ ఇంట్లో ఉన్న వాళ్ళైతే 1 డే కూడా ఇలా చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇలా ఎగ్స్ అయితే 2 సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. సో అది పచ్చి స్మెల్ పోయిన తర్వాత మాత్రం ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత మాత్రం స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది కాస్త చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసాను. ఒకవేళ మీరు స్పైసీగా అట్లా తినే వాళ్ళైతే చూసి ఎక్కువనే వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ టేస్ట్ తగ్గ అయితే సాల్ట్, ఇక్కడ వచ్చేసి ఇది జీలకర్ర, అలానే మెంతులు, ఆవాలండి 3 వేయించుకొని మిక్స్ చేసుకున్న పౌడర్ అండి. సో ఇది కూడా 1 టేబుల్ స్పూన్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి అది వేసుకోవడం వల్ల. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త ఇది చల్లగా అవ్వనివ్వాలండి. సో కాస్త చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి చిన్నదైతే మాత్రం ఒక లెమన్ పిండుకోండి. ఒకవేళ పెద్దగా అయితే మాత్రం ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి. సో ఇలా పిండుకున్న తర్వాత ఇలా పిండుకోవడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్ బాగుంటుంది, అలానే పచ్చడి కూడా పాడవ్వదండి. సో మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా పచ్చడి అనేది పెట్టుకోవచ్చు. సో పాడవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న వెదర్కి అయితే ఇక అసలు పాడవ్వదండి. సో అంటే కూల్గా ఉంటుంది కాబట్టి. సో కాబట్టి ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో ఎప్పుడు ఎగ్గుతో అంటే చాలా వెరైటీస్ చేస్తుంటాము, కానీ ఒకసారి ఇది చేయక మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంది. సో ఇప్పుడు ఇందులో ఉప్పు కారం ఏమైనా సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ ఏమైనా సరిపోకున్నా కూడా పైనుంచి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఒక 8 బాక్స్లో పెట్టుకుంటే మనకు అంటే పచ్చడి పాడవదు. అలానే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుని తినొచ్చు అండి. సో కాబట్టి ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.